హలో అండి, welcome back to my channel. నేను రమ్య. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే సండే రోజు పొద్దున్న నుంచి ఆఫ్టర్నూన్ వరకు ఒక చిన్నగా వ్లాగ్ అనేది షూట్ చేశానండి. సో ఈ వ్లాగ్ అంతా కూడా ఎడిట్ చేసి మీకు సండే ఈవినింగ్ అయినా పెడతాను. లేదు అంటే నా దాంట్లో డాటా సరిపోకపోతే మళ్ళీ మండే ఈవినింగ్ అయినా పెడతానమాట. సో ఇక్కడ నేనేంటంటే చికెన్ కోసము ముందుగా ఆనియన్ అనేది కట్ చేసి పెట్టుకుంటున్నాను. చాలా రోజులు అయిపోయిందనమాట ఇంకా నాన్ వెజ్ అనేది తినక. కార్తీక మాసం అని చెప్పేసి ఆ మధ్యలో ఇంకా వన్ మంత్ నాన్ వెజ్ అయితే తినలేదు. సో ఈ మధ్యలో కొంచెము అటు ఇటు వెళ్ళడం వల్ల సండే అనేది మిస్ అయిపోతుంది. అంటే సండే తింటే బాగుంటుంది అనిపిస్తుంది నార్మల్ డేస్లో కంటే. నార్మల్ డేస్ ఎప్పుడు వెజ్ వెజిటేబుల్సే ఉంటాయి. సండే అనగానే ఎక్కువగా నాన్ వెజ్కి ఎక్కువగా ప్రిఫర్ అనేది చేస్తాం కదా. సో ఒక సండే మిస్ అయిపోయింది, ఇంకొక సండే మిస్ అయిపోయింది. సో ఈ సండే అయినా ఇంకా చికెన్ అనేది తీసుకురావాలి అని చెప్పేసి చికెన్ కోసం నేను ఇక్కడ ప్రిపేర్ అనేది చేస్తున్నాను. ఆనియన్, చిల్లీ, అట్లాగే లవంగ, ఇలాచి కొంచెం ఇవన్నీ కూడా ఒక డబ్బాలో పెట్టేసుకుంటాను అనమాట. బిర్యానీ ఐటమ్స్ అన్నీ కూడా, మసాలా ఐటమ్స్ అన్నీ కూడా ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను. సండే కాబట్టి ఈరోజు వర్క్ అంతా కూడా లేట్గానే ఉంటుందండి. నార్మల్ డేస్లో ఏంటంటే టైం టు టైం అన్నీ కూడా పొద్దున సిక్స్ థర్టీ నుంచి మళ్ళీ టెన్ థర్టీ వరకు నాన్ స్టాప్గా వర్క్ అనేది అయిపోతూ ఉంటుంది ఒకదాని తర్వాత ఒకటి. కాకపోతే సండే వచ్చేసి కొంచెం రిలీఫ్గా ఉంటుంది అనమాట. అంటే చూద్దాంలే చేద్దాంలే అన్నట్టుగా ఉంటుంది. నేనైతే కొంచెం సండే వర్క్ అంతా కూడా నెగ్లెక్ట్ చేస్తాను. ఇక్కడ ఏంటంటే నేను వర్క్ చూసుకుంటూ ఇంకొక పక్కన మిషన్ అనేది నడిపిస్తున్నాను అనమాట. ఇప్పుడు సీజన్ ఏం లేదు, కాకపోతే ఎవరో ఒకరు వేసుకుంటారు కదా నార్మల్ డేస్లలో, కొంచెం మిషన్ ఫ్రీగా ఉంటుంది అని చెప్పేసి ఓల్డ్ శారీస్కి బ్లౌజెస్ అనేది తీసుకొచ్చుకొని వర్క్ అనేది వేయమన్నారు. అందుకని చెప్పేసి ఇక్కడ నేను వర్క్ అనేది వేసుకుంటూ ఇంకొక పక్కన చికెన్ కోసం అన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. యాక్చువల్లీ నేనే చేద్దాం అనుకున్నాను, కాకపోతే ఈరోజు మా ఆయన ఏంటంటే నేనే చేస్తాను, ఇంకా నువ్వు ఏదైనా వర్క్ చూసుకో అంటే ఇవన్నీ కూడా కట్ చేసి పెట్టేశాను అనమాట. నాకంటే తనే బాగా చేస్తాడు నాన్ వెజ్ వరకైతే, అందుకని చెప్పేసి ఇంకా ఇక్కడ నేను అన్నీ కూడా రెడీ చేసేసి పెట్టేశానండి. సో మీరు ఎవరైనా వీడియోని కనుక ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ఎప్పుడు ఎలాంటి వీడియో పెట్టినా కూడా ముందుగా మీకు నోటిఫికేషన్లో అయితే వస్తుంది. అప్పుడు మీరు అందరికంటే ముందుగా నా వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఇక్కడ ఏంటంటే ఒక ముప్పావు కేజీ చికెన్కి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ అనేది దంచి పెట్టేశాను. అట్లాగే వెల్లుల్లి కూడా రెబ్బలు తీసేసాను. ఆనియన్, చిల్లీ, బగారాకు, అలాగే లవంగ, ఇలాచి, దాల్చిన చెక్క ఇవన్నీ కూడా ఇంకా రెడీ చేసేసి పక్కన పెట్టేశాను అనమాట చికెన్ తీసుకొచ్చేంత వరకు. ఇక్కడ ఏంటంటే నేను వర్క్ వేస్తున్నాను చూడండి. ఇది చాలా సతాయిస్తుందండి. చూడ్డానికి చాలా సింపుల్గా ఉంది కానీ అస్సలు కుట్టట్లేదనమాట. ఇప్పుడు చూడండి, ఒక ఫ్లవర్ అనేది కుడుతుంది, కుట్టేసి మళ్ళీ ఇంకొక ఫ్లవర్కి వెళ్ళేసి అక్కడే ఆగిపోతుంది. మళ్ళీ దాన్ని నొక్కితే తప్ప ముందుకి ఫార్వర్డ్ అవ్వట్లేదండి. ఇట్లాంటి కొన్ని డిజైన్స్ ఎంత సతాయిస్తాయంటే చూడండి, ముందుకెళ్ళింది, అట్లాగే బ్యాక్ వచ్చేసింది. ఫ్లవర్ ఫ్లవర్కి నేను అక్కడ మిషన్ దగ్గర ఉండి ఫార్వర్డ్ చేసుకుంటూ ఉంటున్నాను అనమాట. చూడడానికి కొన్ని డిజైన్స్ చాలా సింపుల్గా అనిపిస్తాయి, కాకపోతే వేసేటప్పుడు మాత్రం చాలా టైం తీసుకుంటుంది. సో ఈ డిజైన్ ఎలా వేసాను ఏంటి అనేది మీకు తర్వాత వీడియోలో మొత్తం అంతా అయిపోయిన తర్వాత చూపిస్తాను అనమాట. ఇక్కడ ఏంటంటే స్నానానికి వాటర్ అనేది వేడి చేసుకోవడానికి నీళ్ళు అనేది పోసేస్తున్నానండి బాయిలర్లో. ఇది వచ్చేసి మా హస్బెండ్ వర్క్ అండి. కాకపోతే ఈరోజు నేను కర్రీ చేయమని చెప్పేసి తనకి చెప్పాను కదా, సో తన వర్క్ అనేది ఇక్కడ నేను కంప్లీట్ చేస్తున్నాను అనమాట. ఇలా ఒకరికొకరం ఏదో ఒక వర్క్ అనేది షేర్ చేసుకుంటామండి. అయితే కట్టెల పొయ్యి ముందు వాటర్ అనేది వేడి చేసుకుంటూ ఆ పొయ్యి అదంతా కూడా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. బాయిలర్లో ఏంటంటే నీళ్ళు అనేది తొందరగా కాగిపోతాయి. ఇక్కడ చూడండి, ఇంట్లో ఉన్న ప్లాంట్స్ రెండు కూడా బయట పెట్టేశాను అనమాట. మొన్న ఒక టూ త్రీ డేస్ ఏమో ఇంటి దగ్గర లేము, అందుకని చెప్పేసి మొక్కలకు ఎండ అనేది తగలక ప్లాంట్ అనేది ఇట్లాగా అయిపోయింది. ఇంకా సీజర్తో పైన ఉన్న లీవ్స్ అనేది ఆకులన్నీ కూడా కట్ చేసి పెట్టేశాను అనమాట. అట్లాగే వాటర్ అంతా కూడా మీద స్ప్రే చేసేసి దాని మీద ఉన్న డస్ట్ అంతా కూడా క్లీన్ చేశాను. ఇలా క్లీన్ చేయడం వల్ల మనకు చెట్టు గ్రోత్ అనేది మంచిగా వస్తుంది. మనకి ఇక్కడ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. చాలా రోజులు అయిపోయింది తినేసి, సో చాలా టేస్టీగా స్పైసీగా చాలా బాగుందన్నమాట. ఇక్కడ ఏంటంటే నేను మీకు ఒక ఐటమ్ అనేది చూపిస్తాను, చూసేయండి.
ఆన్లైన్ నుంచి ఇప్పుడే ఇది వచ్చేసిందండి. నేను దీన్ని బుక్ చేసి ఒక ఫైవ్ డేస్ ఏమో అయిపోతుంది అనమాట. Meeshoలో నేను బుక్ చేశాను. ఇదేంటి అనేది మీకు ఇది ఓపెన్ చేసిన తర్వాత చూపిస్తున్నాను. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను ఒకటి తీసుకోవాలి అని చెప్పేసి, మామూలుగా ఒకసారి ఆన్లైన్లో సెర్చ్ చేస్తే దొరికింది. సో ఎట్లా ఉంటుందో ఏంటనేది ఒకసారి చూడాలి. బ్యాంగిల్ కోసము బాక్స్ అనేది ఒకటి తీసుకున్నానండి. నార్మల్ బాక్స్లో పెడితే ఏంటంటే ఆ బ్యాంగిల్స్ అన్నీ అటు ఇటు అయిపోతున్నాయి అన్నమాట. అందుకనేసి దేని దానికి ఉంటే బాగుంటుంది కదా, ఈజీగా తీసుకోవచ్చు. ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు దీన్ని ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. అట్లాగే మనం ఇంట్లో కూడా ఈజీగా పెట్టేసుకోవచ్చు. సో ఇదైతే తీసుకున్నాను. దీనికి cost one twenty two rupees అండి. మనకు బాక్స్ వచ్చేసి ఈ విధంగా అయితే ఉంది. ఇవి మనకు స్టాండ్స్ అన్నమాట. చూడండి, ఇవి వచ్చేసి మనకు స్టాండ్స్. బ్యాంగిల్స్ అనేవి వీటికి పెట్టేసుకొని ఇలా పెట్టేసుకుంటే ఇట్లాగే ఉండిపోతాయి. సో చూద్దాం ఒకసారి అన్నీ కూడా బ్యాంగిల్స్ అన్నీ పెట్టేసిన తర్వాత వర్కౌట్ అవుతుందా లేదా అనేది ఒకసారి అయితే చూపిస్తాను.
ఇక్కడ ఏంటంటే నేను డబ్బాలో ఉన్న గాజులన్నీ కూడా నేను దీంట్లో పెట్టేసి సర్దుకుంటున్నానండి. అయితే ఇంతకుముందు ఏంటంటే రెంట్ హౌస్లో ఉన్నాం కాబట్టి ఆ గోడకు మూల అనేది పెట్టేసి గాజుల స్టాండ్కి గాజులు అనేది అన్నీ కూడా పెట్టేసుకునేదాన్ని. ఇప్పుడు మనము కొత్తగా ఇల్లు కట్టుకున్నాము. గోడలకు లప్పం పెట్టించేసి పెయింటింగ్ అనేది వేసుకున్నాం కదా. ఇంకా మూలలు కొడితే గోడలు అనేది ఖరాబ్ అయిపోతాయి అని చెప్పేసి డబ్బాలోనే పెట్టేసుకున్నాను. అంటే రెంట్ హౌస్ ఒకలాగా, మన ఇల్లు ఒకలాగా అట్లా కాదు, కానీ రెంట్ హౌస్లో ఏంటంటే మేము తక్కువ బడ్జెట్లోనే రెంట్ హౌస్లో తీసుకున్నాం అనమాట. గూని ఇల్లు అట్లాగే రేకుల ఇల్లు తీసుకున్నాము. ఇంకా వీటికి ఏంటంటే లప్పం పెట్టేసి అదంతా కూడా ఉండదు కదా, రెంట్ పర్పస్ మాత్రమే నార్మల్గా ఇంకా గోడలు అనేది పెట్టేస్తారు కాబట్టి మనము ఎక్కడ మూలలు కొట్టినా కూడా గోడలు డ్యామేజ్ అనేది అవ్వదు. కాకపోతే మనము లప్పం పెట్టుకొని పెయింటింగ్ అంతా కూడా మంచిగా వేయించుకొని అక్కడక్కడ మూలలు కొడితే ఏం బాగుంటుంది అని చెప్పేసి ఇంకా నేను గాజులన్నీ కూడా ఒక డబ్బాలో పెట్టేసుకున్నాను. కానీ డబ్బాలో పెడితే ఏమవుతుందంటే గాజులన్నీ కూడా మొత్తం మిక్సింగ్ అయిపోయి కింద పైన అట్లాగా ఉండిపోతాయి అన్నమాట. మళ్ళీ కరెక్ట్గా ఆర్డర్లో పెట్టుకోవాలి అనిపిస్తుంది. మళ్ళీ ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళాలనిపించినప్పుడు ఇంకా మనకు ఆ వర్క్ ఈ వర్క్ మిషన్ వర్క్ ఇదంతా ఉండడం వల్ల ఏ ఫంక్షన్కి వెళ్ళినా కూడా కొంచెం బిజీ బిజీగానే ఉంటుంది అనమాట. మళ్ళీ ఏంటంటే గాజుల డబ్బా చూసేసరికి మళ్ళీ క్లమ్జీగా అయిపోతాయి. మళ్ళీ అక్కడే కూర్చొని గంటలు గంటలు వాటిని సర్దుకుంటూ ఉండడము, మళ్ళీ తర్వాత మళ్ళీ క్లమ్జీగా ఇదంతా కూడా అయిపోతుంది. గంటలు గంటలు టైం అనేది వేస్ట్ అయిపోతుంది. పోనీ చూసి చూడనట్టుగా ఉన్నవి వేసేసుకుందాంలే అంటే మనసు ఒప్పదు, నీట్గా ఉండాలి. ఇంకా ఏం చేద్దాంలే అని చెప్పేసి ఇంకా నేను ఒక బాక్స్ అనేది తీసుకొని అయితే పెట్టేశానండి. మొత్తానికి బ్యాంగిల్స్ అన్నీ కూడా ఒక ఆర్డర్లో పెట్టుకోవడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో. ఈ బాక్స్ కాస్ట్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ అనమాట. నాకు కరెక్ట్గా సరిపోయింది ఈ బాక్స్. అయితే ఇంకొక బాక్స్ అనేది తీసుకుంటే డైలీ వేసుకున్న బ్యాంగిల్స్ ఉంటాయి కదా, వాటికి కూడా కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇవన్నీ ఏంటంటే ఇంకా శారీస్ పైకి ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో ఉన్నాయి. పైన మనకు ఇలాగా క్యాప్ అనేది వస్తుంది. ఇవి వచ్చేసి స్టాండ్స్ అండి. స్టాండ్స్లలో ఇట్లాగ బ్యాంగిల్స్ అన్నీ కూడా పెట్టేసుకున్నాను అనమాట. ఇలా పెట్టేసుకోవడం వల్ల అటు ఇటు మిక్స్ కాకుండా ఉంటాయి. తీసుకునేటప్పుడు కూడా చాలా ఈజీగా తీసుకోవచ్చు. ఇటు నుంచి అయినా తీసుకోవచ్చు, ఇటు నుంచి అయినా తీసుకోవచ్చు. మనకు ఇట్లాగా ఒక స్టాండ్ అనేది ఇచ్చేసారనమాట. దీనికి ఈ బ్యాంగిల్స్ అనేది ఇట్లాగా పెట్టేసుకున్నానండి. చాలా బాగుంది. ఎప్పటి నుంచో వెతుకుతున్నాను ఇట్లాంటి బాక్స్ కోసము. అంటే ఒక పెద్ద బాక్స్ ఒకటి తీసుకోవాలి, ఇవన్నీ కూడా మిక్స్ అయిపోతాయి అని అనిపించింది. ఊరికేనే పెద్ద బాక్స్ కోసమే Meeshoలో చూశాను. నాకు వెంటనే ఈ బాక్స్ అనేది కనిపించింది అనమాట. సో ఒకసారి ఒకసారి ట్రై చేద్దాము, బాగుంటే కనుక ఇంకొకటి తీసుకుందాము అనుకున్నాను. దీని కాస్ట్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ పడిందండి. అంతకుముందు దీంట్లో పెట్టేసేదానండి బ్యాంగిల్స్. చూడండి ఇది ఎలా ఉందో, మొత్తం కూడా ఇలాగా మిక్స్ చేసేదాన్ని అనమాట. అప్పుడు మనకు బ్యాంగిల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో కింద పైన అనేది వెతకడం కొంచెం ఇబ్బంది అయిపోతుంది. అట్లాగే బ్యాంగిల్స్ అన్నీ కూడా మిక్స్ అయిపోయి ఏదో ఒకటి డ్యామేజ్ అలాగా అయిపోతుందండి. అందుకని చెప్పేసి ఇంకా ఇట్లాంటి బాక్స్ కంటే ఈ బాక్స్ అనేది బెటర్ కదా, బెటర్ కాబట్టి ఈ బాక్స్ అనేది తీసుకున్నాను. ఇంకొకటి ఇట్లాంటి బాక్స్ అనేది తీసుకుంటే ఇంకా డైలీ వేసుకునే బ్యాంగిల్స్ ఉంటాయి కదా, అంటే కాపీలు అంటారు చూడండి, ప్లెయిన్, అట్లాంటివి మనము ఎక్కడికన్నా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఫార్మాలిటీస్లో
ఏంటి మనకు గాజులు అనేది వేస్తారు కదా, ఒక ఇసురు రౌతు మీద పెట్టేసి అట్లా వచ్చిన బ్యాంగిల్స్ చాలా ఉన్నాయన్నమాట. గ్రీన్ కలర్, రెడ్ కలరు. నాకు ఏంటంటే రెడ్ కలర్ అనేది ఎక్కువగా ఇష్టము. అట్లాగే మనము ఎక్కడికైనా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు బ్యాంగిల్స్ అనేది తీసుకొని అక్కడ ఉన్న అమ్మవారి దగ్గర పెట్టేసి ఆ బ్యాంగిల్స్ మనం వేసుకుంటాం కదా. రీసెంట్గా కూడా తీసుకున్నానండి. ఇక్కడ మందమరి దగ్గర కామాఖ్య టెంపుల్కి వెళ్ళాను అనమాట. అక్కడ కూడా బ్యాంగిల్స్ అనేది అమ్మవారికి పెట్టేసిన తర్వాత మనం తీసుకుంటాము. సో అట్లాగా వచ్చిన బ్యాంగిల్స్ అన్నీ కూడా మనకు కాపీలు ఎక్కువగా ఉంటాయి కదా, అవన్నీ కూడా దీంట్లో ఉన్నాయి. సో ఇవేంటంటే అప్పుడప్పుడు చేతికి రెండు అట్లాగా వేసేసుకుంటాం కాబట్టి మనకు ఈ బాక్స్ అనేది సరిపోతుంది. కానీ ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళాలి, అట్లాంటి ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు మాత్రము ఇట్లాంటి బాక్స్ అనేది తీసుకొని మీరు మంచిగా ఆర్గనైజ్ చేసుకున్నారనుకోండి, ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. సో ఈ బాక్స్ వచ్చేసి Meeshoలో వస్తుందండి, వన్ ట్వంటీ రూపీస్. ఎవరికైనా నచ్చి మీరు తీసుకోవాలి అనుకుంటే కనుక తీసేసుకోండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకొక బాక్స్ అనేది కూడా తీసుకుంటాను. తీసుకుంటే దాంట్లో ఒక టూ రోస్ ఏమో పాపకి, పాప బ్లౌ పాప గాజులు ఉంటాయి కదా, సో పాపవి గాజులు పెట్టేసి మిగతా రోలో నేను వేసుకునే డైలీ వేర్ బ్యాంగిల్స్ అనేది పెట్టేస్తాను అనమాట. చూడండి, నాకైతే బాగా నచ్చిందండి. సో మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే కనుక ఒకసారి సెర్చ్ చేసేయండి. ఇదొకటి మాత్రం ఇంకా పక్కన పెట్టేస్తాను ఇంకొకటి కొనేంత వరకు. దీంట్లో ఏంటంటే ఈ బ్యాంగిల్స్ ఉన్నాయి చూడండి. ఇవి వచ్చేసి నేను గృహప్రవేశం రోజు తీసుకున్నాను అనమాట, వెల్వెట్ బ్యాంగిల్స్. యాక్చువల్లీ నేను నార్మల్గా నార్మల్ ఉండే బ్యాంగిల్సే తీసుకుందాం అనుకున్నాను, కాకపోతే లావెండర్ కలరు నార్మల్ దాంట్లో లేవన్నమాట. అందుకని చెప్పేసి నేను ఈ వెల్వెట్ ఉన్నవి తీసుకున్నాను. కానీ ఆ రోజు పూజ చేసుకునేటప్పుడు ఈ పసుపు కుంకుమ ఇవన్నీ కూడా గాజులకు అంటేసింది. ఇవన్నీ ఎలా క్లీన్ చేసుకోవాలో తెలియట్లేదన్నమాట. సో వేసుకుందామా అంటే వేసుకునేలాగా లేవు, కొంచెము దుమ్ము పడిపోయి కొంచెం బ్లాక్ అయిపోయినట్టున్నాయి కదా. అందుకని చెప్పేసి వీటిని ఏం చేయాలో అర్థం కాక మామూలుగా ఇంకా డబ్బాలో పెట్టేసుకొని రోజు చూస్తూ ఉన్నాను అనమాట. ఏం చేయాలో తెలియట్లేదు, అట్లాగని వేసుకోవడానికి కుదరట్లేదు. మీకేమైనా ఈ వెల్వెట్ బ్యాంగిల్స్ని ఎలా క్లీన్ చేయాలి ఏంటి అనేది తెలిస్తే కనుక నాకు ఒకసారి కింద కామెంట్లో మెసేజ్ చేయండి. సో రెండు డజన్లేమో తీసుకున్నాను అనమాట. అంటే శారీకి బాగుంటుంది నిండుగా వేసుకుంటే అని తీసుకున్నాను. కానీ ఇవన్నీ కూడా బ్లాక్ అయిపోయినాయి, చూడ్డానికి అస్సలు బాగాలేవు. అట్లాగని చెప్పేసి ఇంకా మనము బ్యాంగిల్స్ని పడేయలేం కదా, అసలే మనకు కొంచెం గాజుల పిచ్చి అనేది ఎక్కువగా ఉంటుంది అమ్మాయిలకి. ఇవన్నీ కూడా వేసుకోవట్లేదండి. ఎలా క్లీన్ చేసుకోవాలి ఏంటి అనేది మీకు ఏమన్నా తెలిస్తే కనుక నాకు కింద కామెంట్లో మెసేజ్ చేయండి.
ఓకే అండి, ఈరోజు వీడియో అయితే ఇది. నేను చూపించిన వీడియో కనుక మీకు యూజ్ అయింది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొక నలుగురికి యూజ్ అయిపోతుంది. నాలాగే బ్యాంగిల్స్ ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలి ఏంటి అని ఆలోచించే వాళ్ళకి ఈ వీడియో చాలా హెల్ప్ అయిపోతుంది అనమాట. ఇవి వచ్చేసి నా బ్యాంగిల్ కలెక్షన్ అండి. ఒక్కొక్క కలర్తో ఒక్కొక్క బ్యాంగిల్ అనేది ఉంటుంది. అంటే డబల్ డబల్ కలర్స్ తీసుకోను, డబల్ డబల్ మోడల్స్ తీసుకోను. ఒక్కొక్క శారీకి ఒక్కొక్క కలర్తో ఉన్న బ్యాంగిల్స్ మాత్రమే తీసుకుంటాను. ఆ బ్యాంగిల్సే మళ్ళీ యూజ్ చేస్తూ ఉంటాను అనమాట. సో నాకు ఈ బాక్స్ అయితే చాలా హెల్ప్ అయింది. మీకు కూడా కావాలి అనుకుంటే కనుక Meeshoలో వెతకండి, చాలా బాగుంటుంది.